మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
ఎంతగా వినపడుతుంది నాకు గీతా గారు.
రఘుకులేంద్ర
సీతా మనోహర రఘుకులే
మనోహర రఘుకులేంద్ర
సీతా
స్వామి పార్వతి పుత్ర
ఏకదంత స్వామి పార్వతి పుత్ర
పళనివాస ఓ షణ్ముఖనాథ
పళనివాస ఓ షణ్ముఖనాథ
శంభో శంకర హర హర మురుగా
శంభో శంకర హర హర మురుగా
రామ కౌసల్య
కౌసల్య సుప్రజా రామచంద్ర
సీతా మనోహర
సీతా మనోహర రఘుకులే
సీతా మనోహర రఘుకులేంద్ర
రఘుకులే మంజులా భాషిణి జై భవా
నా నవనిత చోరా
నందనందనా ఓ నవని
ఆంజనేయ
అంజని పుత్ర ఓ ఆంజనేయ ఓ హనుమంత
సద్గురునాథ ఓ యోగి రాజా
సద్గురునాథ ఓ యోగి రాజా
షిరిడివాస రావా సాయినాథ
శ్రీనివాస రామ కౌసల్య సుప్రజా రామచా రఘుకులేంద్ర.
ఏడు కొండల శ్రీ వెంకటరమణ గోవింద రామ కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర.
ఒకసారి ఇందాక గణపతిని ఆ అమ్మవారిని ఒకసారి కదిలించండి. ఒకసారి ఇందాక గణపతిని ఆ అమ్మవారిని ఒకసారి కదిలించండి.
యజ్ఞం
పురుషం జాతమగ్రతః
దేవాయజంత
సాధ్యారుషయచ్చయే
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః
భూతం వృషదాద్యం
పశుపుష్టాచక్రే వాయవ్యా గ్రామ్యాశ్చ
ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్
ఏవం విద్వాన్ అమృత ఇహ భవతి.
నాన్యః పంథా విద్యతే జనాయ
యాపతిశ్చరతి గర్భే అంతః
అజాయమానో బహుధా విజాయతే
తస్య ధీరా పరిజానంతి యోనిం.
మరీచీనాం పదమిచ్చంతి వేదసః
యో దేవేభ్యో ఆతపతి
యో దేవానాం పురోహితః
పూర్వో యో దేవేభ్యో జాతః
నమార్చాయ బ్రాహ్మయే
రుచం బ్రాహ్మం జనయంతః
దేవా అగ్రే తదబ్రువన్
యస్త్వైవం బ్రాహ్మణో విద్యాత్
తస్య దేవాః సన్వసే
ఈశ్వరే లక్ష్మీస్య పత్న్యో
అహోరాత్రే పార్శ్వే
నక్షత్రాణి రూపం
అశ్వినో వ్యాప్తం
ఇష్టం మనిషాణ సర్వం మనిషాణ
అముం మనిషాన తత్సంయోగావృణీమహే
గాతుం యజ్ఞాయ.
గాతుం యజ్ఞపతయే.
అడుగుతుంటే కోపం వస్తుందండి, అడుగుతుంటే కోపం వస్తుంది. కొబ్బరికాయ కూడా అడుగుతురా అంటుంది.
సరే, నేను అదే రోజు నువ్వు ఎన్ని అనుభవిస్తున్నావు?
నీది వేరు నాది వేరా స్వామి.
నీదే నీ వేరు కాటవా?
నీ ప్రసాదం బేసుకుంది, ఎంత పెట్టినా తరగదు.
అట్లా చేస్తున్నా కాబట్టి
ఓ నువ్వాడా?
నువ్వైతే ఈ పాటికి అయిపోయేది ఇది. నువ్వైతే ఇది పాటికి అయిపోయేది.
ఏంటది ఇప్పుడు అయిపోయినా?
ఇది
చెప్పు, అయిపోయినా?
సుబ్రహ్మణ్యం గారు, సుబ్రహ్మణ్య శర్మ గారు, సుబ్రహ్మణ్య శర్మ గారు.
వద్దు, నువ్వు పో స్వామి, నువ్వు పో.
కొద్దిగా ఎవరైనా ఈ కూరగాయలు కట్టేవారు ఉంటే కొంచెం సేపు ఓపిక పట్టి సేవ చేసేవారు ఉంటే అమ్మవారికి అలంకారం త్వరగా అవుతుందండి. కొద్దిగా ఆవేశం.